Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ పెసరట్టు విత్ అల్లం చట్నీ. ఇది హెల్తీ అండ్ తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పును తీసుకోవాలి. చూడండి, ఈ గ్లాస్తో నేను పొట్టు పెసరపప్పు తీసుకున్నాను. దీనికి కొంచెం బియ్యం వేసుకోవాలి. బియ్యం వేయడం వల్ల దోశ క్రిస్పీగా వస్తుంది. వాటర్ వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇట్లా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకి వాటర్ పోసుకొని ఓవర్ నైట్ దీనిని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే నానబెట్టుకొని తీసుకున్నాను. దీనిని మళ్ళీ 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇట్లా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇదంతా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండిలోకి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చట్నీ కోసం పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మినపప్పును వేసుకోవాలి. మినపప్పు మంచిగా వేగిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకోవాలి. ఎండుమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని ధనియాలను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా అల్లం ముక్కలు కొద్దిగా వేగుతూ ఉండగా కొంచెం చింతపండును వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న అల్లం, ఎండుమిర్చి అవన్నీ వేసుకొని కొద్దిగా బెల్లం ముక్క వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
ఇట్లా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, అల్లం చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పెసరట్టు ఎట్లా వేసుకుందామో చూద్దాము. దోశ పెనం పెట్టుకొని దానిపైన ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్తో మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన పిండి వేసుకుని దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా దోశ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేసుకొని దీనిపైన ప్లేట్ పెట్టుకొని దోశని ఈవెన్గా కుక్ అవ్వనివ్వాలి. 2 to 3 మినిట్స్కి ప్లేట్ తీసి చూస్తే ఈ విధంగా కుక్ అవుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ పెసరట్టు ఇంకా అల్లం కాంబినేషన్లో మీరు కూడా ట్రై చేయండి. అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.